Prajaa T V Telugu news.
Madam గారికి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, అధికారులకు మా యొక్క వందనములు. మొన్న జరిగిన గూగుడు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఎంపీడీఓ గారికి, అధికారులకు, ఆర్డబ్ల్యూఎస్ గారికి, కరెంటు ఈఈ గారికి అందరికీ మా ధన్యవాదములు. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు బాగా జరిపినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ కంగ్రాచులేట్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాము. ఈరోజు మన సర్వ సమావేశము స్టార్ట్ చేయవలసిందిగా ఎంపీడీఓ చెప్తున్నాను. స్టార్ట్ చేయవలసిందిగా ఎంపీడీఓ చెప్తున్నాను.
వారీగానే మనము మీరు క్వశ్చనింగ్ చేసి ఉంటారు. దానికి ఆన్సర్ ఏంటి అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్స్ ఎవరైతే ఇప్పుడు వచ్చారో గడిచిన జనరల్ బాడీ మీటింగ్ లో ఆ ప్రజాప్రతినిధులు ఏ పాయింట్స్ అయితే అంశాన్ని లేవనెత్తారు సమస్యలు, దానికి మీరు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఏం తీసుకున్నారు ఈ మూడు మూడు నెలల్లో అనే పాయింట్ ఫస్ట్ తీసుకొని తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ప్రగతి నివేదికలు అనేది ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
గవర్నమెంట్ లో దండిగా ఉన్నాయి కదా డబ్బులు అప్లై చేస్తామని
అది కాదమ్మా, అర్జెంట్ కాదు మేడం. ఎక్స్టెన్షన్ ఆఫ్ వర్క్స్ అంటే కొత్త పనులు చేసే అధికారం మాకు లేదు వితౌట్ పేమెంట్.
కాదు సార్, కింద కాదు సార్, ఒక్కొక్క మీటర్ ఒక మీటర్ పోయి వచ్చేసి నూట యాభై రూపాయలు సార్. ఆ కాపీ రెండు డబల్ బండ్లు వేయాలి మేము. ఎన్ని మీటర్లు తెచ్చేసినామో దొంగలు ఎత్తుకొని పోతున్నారు. మేము ఏం చేసేది? పైన అయినా పీకపోలేము. కింద బస్సు వరకే పోయి కడిగి పోయి పోతాను.
లేదు మేడం, సారీ, మాకు అటువంటి అవైలబిలిటీ మాకు ఉండదు. మీరు ఏదైనా డబ్బు కడతామంటే కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఎక్కుతాం.
డబ్బు మేము కావాలంటే మేడం శాంక్షన్ చేసి మాకు డబ్బు కట్టి పంపిస్తే రెడీ
లేదు మేడం, మీరు ఏదైనా పంచాయతీ తరఫున కానీ గవర్నమెంట్ తరఫున కానీ అరేంజ్ చేయండి, పోయారు వెళ్ళి
మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్, మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది పడితే కొత్త
నువ్వు ఒకవేళ నువ్వు నా నా మాట నమ్మద్దు, నువ్వు ఎవరికైనా పిలుచుకొని పోయి చూడు, అది కింద పరిచినాము.
సార్, వాళ్ళకి బోర్డ్స్ ఎస్టిమేట్ వేసి ఇవ్వండి సార్, ఏదో అరేంజ్ చేస్తున్నారు.
అది ఎస్టిమేట్ అయ్యాలంటే డబ్బు కట్టాలి కదా.
అది ఎస్టిమేట్ ఇస్తే ఏదో రన్ చేసే.
చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒకటే గమనించి దాన్ని కూడా మేము మీ ఎమ్మెల్యే మేడం దగ్గరికి త్రీ టైమ్స్ కలిసాము, లెటర్ కూడా పెట్టాము. ఒక ఏదైనా ఒక మనకు వచ్చే పల్లె వెలుగులో ఆ టయానికి ఏదైనా బస్సు అక్కడికి వస్తే ఆ బస్సు పిల్లల్ని మన హాస్టల్ దగ్గర పికప్ చేసుకొని స్కూల్ టయానికి ఇక్కడ డ్రాప్ చేయడము, మళ్ళీ స్కూల్ అయిపోయిన వెంటనే ఇక్కడ పికప్ చేసుకొని హాస్టల్లో అది కూడా మాట్లాడినాము. ఒకవేళ అది కూడా కాకపోతే మేమే సొంతంగా ఆటోలు ప్రొవైడ్ చేసి పిల్లల్ని స్కూల్ దగ్గరికి తీసే తీసుకొచ్చేటట్లు కూడా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. దయచేసి బీసీ హాస్టల్ ఒకటే కాదు, ఎస్సీ హాస్టల్ కూడా ఉంది, అక్కడ కూడా స్ట్రెంత్ పెంచుదాము. పిల్లలు చదువుకోవడానికి మంచిగా మనందరము హెల్ప్ చేస్తాము. నేను కోరుకునేది ఇది ఒకటే. అక్కడ కూడా మనకు వచ్చేసి గ్రాంట్ శాంక్షన్ అయింది. కాంపౌండ్ వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. టాయిలెట్స్ బ్లాక్స్ కూడా అక్కడ కట్టిస్తాము. అన్ని వస్తువులు ఉన్నాయి. కాంపౌండ్ లోపల ప్లేస్ కూడా పిల్లలు ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. దయచేసి పేరెంట్స్ మోటివేట్ చేసి మీ పిల్లల్ని ఎస్సీ హాస్టల్లో జాయిన్ చేయించాల్సిందిగా ఈ సభాముఖంగా మీ అందరినీ మన్నవించుకుంటున్నాను.
సందుదాకా తిరగనివ్వరు. ఇంటి దగ్గర పోయి నీళ్ళు రాలేదు నీళ్ళు రాలేదు అంటారు. మొట్టమొదటిది గ్రామాల్లో సమస్య నీళ్లు, తర్వాత శానిటేషను, లైట్లు. ఆ మూడింటిని సర్పంచులు నిధులు లేకున్నా ఉన్నా లేకున్నా వాళ్ళు ప్రతినిత్యము గ్రామాల కోసము ఎంత పాట పాటు పడుతున్నారో అందరికీ తెలిసిన విషయమే. పైకి బింకంగా ఉంటారు కానీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు లేకపోయి ఈరోజు మోటార్ రిపేర్కి వచ్చిందంటే అప్పు చేసో సప్పు చేసో పరిగెత్తుకొని పోయి మోటార్ కట్టించుకొచ్చి ఊళ్ళో ప్రజలకి నీళ్ళు అందించే కార్యక్రమం ప్రతి ఒక్క సర్పంచ్ చేపడతారు. అందుగురించే మన నార్పల మండలంలో ఎంత నీటి ఎద్దడి ఉన్నా కానీ సర్పంచులు మేనేజ్ చేస్తూ వస్తున్నారు కాబట్టి ఇప్పటిదాకా ఇంకా పేపర్లకు ఎక్కకుండా ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఇట్లానే ఉంటే ఇప్పటికీ చాలా వర్కులు చేసి వాటర్ సమస్య గురించి ఎక్కువ, అదిగాక ఎఫ్ఎఫ్సిలోనే వీళ్ళు మనకి ప్రతి గ్రామ పంచాయతీలో షెడ్లు ముఖ్యంగా నిర్వహించమని చెప్తున్నారు. క్లాప్ మిత్రాలను పెట్టుకోవడం జరిగింది.
పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ స్టాఫ్ చేసిన సర్వేలో పూరెస్ట్ ఆఫ్ the poor పూర్గా మన మండలం నుంచి పదమూడు వందల కుటుంబాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ పదమూడు వందల కుటుంబాలలో ఇప్పుడు మార్గదర్శులుగా వాళ్ళకు సహాయం చేయాలి, వాళ్ళని ఆదుకోవాలి అనుకున్న వాళ్ళకు వాళ్ళకు చేయి అందించడానికి ఎవరైనా సరే మార్గదర్శిగా మనము రిజిస్టర్ అవ్వచ్చు గ్రామ పంచాయతీ లెవెల్లో. జనరల్గా మండల స్థాయి అధికారులు కానీ ఎవరైనా కానీ మనం ఎవరికైనా సహాయం చేయాలి అని అనుకుంటూ ఉన్నప్పుడు సరైన ప్లాట్ఫామ్ అనేది మనకు కనపడదు. ఏదైనా మన ఇంట్లో అకేషన్ ఉంది, మనము పేదవాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి, హెల్ప్ చేయాలి అనుకున్నప్పుడు మనకు సరైన ప్లాట్ఫామ్ ఎవరికి సహాయం చేయాలి అనేది తెలియదు. సహాయం అనేది ఫైనాన్షియల్గా ఉండొచ్చు, నాన్ ఫైనాన్షియల్గా కూడా ఉండొచ్చు.